Hello friends, welcome back to our channel. దేశంలోని ప్రసిద్ధ ఆటోమొబైల్ దిగ్గజం మారుతి నుంచి కొత్త వేగనార్ ఇకపై మరింత పెద్దదిగా మారనుంది. ఇంతకాలం 4 సీట్లకే పరిమితమైన వేగనార్ కొత్త డిజైన్లో 7 సీట్ల సామర్థ్యానికి పెరగనుంది. మారుతి సుజుకి వేగనార్ కొత్త మోడల్ ఇప్పటికే పలు డ్రైవింగ్ పరీక్షలను సమర్థవంతంగా పూర్తి చేసుకుంది. చాలామంది టెస్ట్ డ్రైవ్ సందర్భంగా రోడ్డెక్కిన సందర్భంలో తమ మొబైల్ ఫోన్లలో వేగనార్ యొక్క కొత్త మోడల్ను క్లిక్ చేశారని మార్కెట్ నిపుణులు అంటున్నారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ వాహనం సాధారణ వేగనార్ కంటే పొడవుగా ఉందని చూసిన వారు చెప్తున్నారు. 7 సీట్ల వేగనార్ బేస్ మోడల్ కంటే కొన్ని వందల మిల్లీమీటర్ల పొడవు ఉంటుంది. మారుతి సుజుకి గతేడాది 7 సీట్ల వేగనార్ తీసుకొస్తామని తెలిపింది. కానీ దీని గురించి ఎటువంటి సమాచారం ఇవ్వలేదు. ప్రస్తుత మోడల్తో పోలిస్తే 7 సీట్ల వేగనార్ చాలా మార్పులు చేసినట్లు ఆటో నిపుణులు అంటున్నారు. కొత్త వేగనార్ గ్రిల్, ఫ్రంట్, రియర్ బంపర్లను కలిగి ఉంటుంది. దీని హెడ్ ల్యాంప్ కూడా భిన్నమైన రూపం కనిపిస్తుంది. 7 సీట్ల వేగనార్ను మారుతి సుజుకి యొక్క మల్టీపర్పస్ వెహికల్స్ ఎర్టిగా తరహాలో దీన్ని రూపొందిస్తున్నారు. ఈ క్రింది కొన్ని మోడళ్లను కవర్ చేస్తోంది. మారుతి సుజుకి యొక్క 7 సీట్ల వేగనార్ పెట్రోల్ మరియు డీజిల్ వెర్షన్స్లో విడుదల కానుంది. డీజిల్ వెర్షన్ 0.8 litre twin cylinder DDS 125 engine అందించగలదు. ఈ ఇంజన్ సెలేరియాలో వ్యవస్థాపించబడింది. పెట్రోల్ వెర్షన్ను స్విఫ్ట్ హ్యాచ్ బ్యాక్తో ఇంజన్తో అమర్చొచ్చు. ప్రస్తుతం టాప్ 5 కార్లలో మారుతి సుజుకి ఎర్టిగా నిలిచింది. డిసెంబర్ 2022లో అత్యధికంగా అమ్ముడైన కారు జాబితాలో ఎర్టిగా రెండవ స్థానంలో నిలిచింది. 7 సీటర్ మారుతి సుజుకి ఎర్టిగా 12,273 యూనిట్లను విక్రయించి రెండవ స్థానంలో ఉంది. మారుతి సుజుకి బలెనో అత్యధికంగా 16,932 యూనిట్లను విక్రయించింది. వార్షిక ప్రాతిపదికన బలెనో అమ్మకాలు 17.11% పెరిగాయి. Maruti Suzuki Ertiga car mild hybrid టెక్నాలజీతో 1.5 litre dual jet petrol engine కలిగి ఉంది. ఈ కార్ 103 PS, 136.8 NM శక్తిని ప్రొడ్యూస్ చేస్తుంది. ఇది 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ మరియు 6 స్పీడ్ ఆటోమేటిక్ గేర్ బాక్స్ ఎంపికలో అందుబాటులో ఉంది. అంతేకాదు, సిఎన్జి కిట్ ఎంపిక కూడా ఉంది. ఈ కారు సిఎన్జిపై 88 PS మరియు 121.5 NM శక్తిని ప్రొడ్యూస్ చేస్తుంది. వేగనార్ R 7 seater ఈ జాబితాలో చేరే అవకాశాలు ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.